శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. భక్త మహాశయులందరికీ రేపు రాబోయే భాద్రపద బహుళ అమావాస్య సెప్టెంబర్ 21 ఆదివారం నాడు సూర్యగ్రహణము వస్తుంది అనేటువంటి సందేహాలు సంశయాల నిమిత్తమై ఈ వీడియో చేస్తున్నాము. మన భారతదేశంలో భాద్రపద బహుళ అమావాస్య నాడు ఎలాంటి సూర్యగ్రహణము లేదు. లేనటువంటి సూర్యగ్రహణానికి ఎలాంటి ఆచారాలు వ్యవహారాలు వర్తించవు. కనబడినటువంటి గ్రహణానికి సంబంధించి ఎలాంటి ఆచారాలు కూడాను ఉండవు. కాబట్టి దాని విషయంలో సందేహం అవసరం లేదు. ఈ సూర్యగ్రహణము పసిఫిక్ మహాసముద్రము, ఆర్కిటిక్, అంటార్కిటిక్ మహాసముద్రము, న్యూజిలాండ్ లాంటి పాశ్చాత్య దేశాల్లో మాత్రమే కనబడుతుంది. మన భారతదేశంలో ఎలాంటి గ్రహణము రాబోయే కాముని పౌర్ణమ అనగా మార్చి 3, 2026 వరకు మన భారతదేశంలో ఎలాంటి గ్రహణములు లేవు. అందరూ కూడా సోషల్ మీడియాలో వస్తున్నటువంటి గ్రహణ నిమిత్తమై వార్తల గురించి కంగారు పడాల్సిన అవసరం లేదు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.